లో మధ్యప్రదేశ్లో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ వస్తుంది, అటువంటి వాతావరణం ఉంది. ఎందుకంటే I been to M P, నేను పది రోజులు ఉన్నా, నాకు కనిపించిన వాతావరణం, నేను మీరు ఆశ్చర్యపోతారు, కనిపించిన వాతావరణం చూస్తే Congress probable chief minister candidate ఒక దళిత నాయకుడితోటి నాకు ఢిల్లీలో ఉన్న పరిచయాల దృష్ట్యా ఆయనతోటి నేను తిరిగితే రెండు మూడు రోజులు ఆయన కాన్స్టిట్యున్సీలో ఆయన ముఖ్యమంత్రిని ప్రొజెక్ట్ అయిపోయారు ఆల్రెడీ, ముఖ్యమంత్రి అభ్యర్థి అని.
అవును అవును
కాంగ్రెస్ చేసిన పొరపాటు ఏంటంటే ఆ దురహంకారం, అంటే ఈ ఫ్యూడలిస్టిక్ మెంటాలిటీ వల్ల దళితుడు మా ముఖ్యమంత్రి అభ్యర్థిని చెప్పలేకపోయింది. చెప్పుంటే ఆ రోజు అక్కడ మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేది.
అవును అవును
వాళ్ళు ఇంకా ఇన్హిబిషన్స్, ఆ రాచరికపు పోకడలు, ఆ దుర్మార్గపు ఆలోచన విధానం వల్ల దళితుడిని యాక్సెప్ట్ చేయలేని తత్వం కాంగ్రెస్లో ఉంది.
ఓకే
bjp అట్లా చేయట్లేదు. అవసరమైతే గిరిజనుల్ని తీసుకొచ్చి రాష్ట్రపతిని చేస్తుంది, ఆదివాసిని తీసుకొచ్చి ముఖ్యమంత్రిని చేస్తుంది, బీసీని తీసుకొచ్చి ముఖ్యమంత్రిని చేస్తుంది. bjp తన నైసర్గిక స్వరూపాన్ని మార్చుకుంటూ వస్తుంది ఎప్పటికప్పుడు.
అవును
కాంగ్రెస్ ఆగిపోయింది, సిపాయిల తిరుగుబాటు దగ్గరే ఆగిపోయింది కాంగ్రెస్. ఆ తర్వాత ఎదగల ఆలోచన విధానం. ఇది నాకు స్పష్టంగా, అంటే with my little wisdom I'm analysing this, Congress గనక తన నైసర్గిక స్వరూపాన్ని మార్చుకుంటూ వస్తే ఈ రోజుకి కాంగ్రెస్కి ఛాన్స్ ఉంది. And we have to welcome జాతీయ పార్టీలు ఈ దేశంలో ఉండాలని మనం గట్టిగా కోరుకోవాలి. లేకపోతే ఈ ప్రాంతీయ పార్టీల పెరపరలు ఎక్కడికక్కడ మళ్ళీ మనం ఇరవై ఏడు రాజ్యాలుగా విడిపోయే ప్రమాదం ఉంది. వల్లభాయ్ పటేల్ చేసిన కృషి లేకపోతే నెహ్రూ అది అది అటు వస్తుంది కదా.
లేదు, అట్లా అట్లా కరెక్ట్ అట్లా అట్లా విడిపోవడం అనేది ఇప్పుడు ఇప్పుడు రాష్ట్రాలు మనకు దాదాపు లేదు.
మన ఎవరో కర్ణాటక ఆయన మాట్లాడుతున్నాడు, ఆయన సౌత్ ఇండియా విడిపోవాలట.
ఇప్పుడు ఇప్పుడు మనం ఇప్పుడు ఒకటి ఏంటంటే మనం ఇక్కడ ప్రాంతీయ పార్టీలు ఉండడం ద్వారా అదొక ఫ్యూడల్ రాజ్యాలుగా, కుటుంబ రాజ్యాలుగా ఉంటున్నది. ఇది వాస్తవం. దీన్ని వ్యతిరేకించాలి మనం, దీన్ని తప్పనిసరిగా వ్యతిరేకించాలి. దీన్ని వ్యతిరేకిస్తూనే ఆ పార్టీలు పుట్టడానికి సంబంధించిన అంటే అంటే ఆ పరిస్థితులు ఏంటి, ఈ పరిస్థితులు కూడా మారాలి కదా. ఇప్పుడు జాతీయ పార్టీ కరెక్ట్ జాతీయ పార్టీ కరెక్ట్ డీల్ చేస్తే
నేను నేను అనేది అదే నేను అనేది అదే కాంగ్రెస్ తన నైసర్గిక స్వరూపాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఏర్పడింది అంటున్నా.
అవును కరెక్ట్. అది congressparty కాదు, bjp ది ఏంటిది? ఇప్పుడు bjp ఇప్పుడు ఏదైతే ఉందో bjp ఎదురులేని పెత్తనం కొనసాగిస్తుంది. కానీ ఈ ఎదురులేని పెత్తనం అనేది ఎల్లకాలం ఉంటుందా?
మంచిది కాదని కూడా అంటున్నా నేను. నేనేంటంటే ఒక బలమైన ప్రతిపక్షం ఉన్నప్పుడే కుర్చీలో కూర్చున్నాడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పరిపాలన చేస్తాడు అంటున్నా.
అవును,
బలమైన ప్రతిపక్షం కావాలని మనం కోరుకోవాలి, డెమోక్రటిక్ ఇది లేదు.
కానీ ఎక్కడున్నది ఇప్పుడు బలమైన బలమైన ప్రతిపక్షం? ఇప్పుడు ఇప్పుడు మీరు ఇంతకుముందు జంపింగ్ జిలాలు అన్నారు. ఈ జంపింగ్ జిలాలు అనేది బిఫోర్ ఇండిపెండెన్స్ నుంచి ఉంది ఫిరాయింపులు. దీన్ని చేరికలు అనొద్దు, ఇది ఫిరాయింపులే అనాలే.
ఫిరాయింపులే, చేరికలు ఎందుకు అవుతుంది?
చేరికలు అని అంటే అదేదో చాలా ఒక మంచి పదంలాగా ఉంది. చేరికలు కావు ఇవి, ఇది ఫిరాయింపులు. ఈ ఫిరాయింపులు ఎప్పటి నుంచి ఉన్నాయి? ఇండిపెండెన్స్ కంటే ముందే ఉంది. బ్రిటిష్ వాళ్ళ పరిపాలన నుంచి కొనసాగుతూ ఆ తర్వాత ఇవి చాలా సీరియస్ అయినాయి.
అవును.